అనకాపల్లి జిల్లాలో భారీ గిరినాగు హడలెత్తించింది. ఆహారం కోసం వెతుక్కుంటూ జనావాసాల్లోకొచ్చిన కింగ్ కోబ్రా పూరి పాకలోకి దూరింది. బుసలు కొడుతూ భయపెట్టింది. పాకలో నివసిస్తున్న కుటుంబం శబ్దాలు విని పరిశీలించగా గిరినాగు కనిపించింది. దెబ్బకు భయంతో బయటకు పరుగులు తీశారు. అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం రైవాడలో ఈ ఘటన జరిగింది. ఎస్సీ కాలనీలోని ఓ పూరిగుడిసెలో దూరిన 12 అడుగుల గిరినాగును చూసేందుకు స్థానికులు అక్కడికి చేరుకున్నారు. తీవ్ర భయాందోళన చెందిన వారు స్థానిక స్నేక్ క్యాచర్ అటవీ అధికారులకు సమాచారమిచ్చారు. రంగంలోకి దిగిన స్నేక్ క్యాచర్ గంటపాటు శ్రమించి ఆ భారీ గిరినాగును చాకచక్యంగా పట్టుకున్నారు. అక్కడి నుంచి తీసుకెళ్లి అటవీ అధికారుల సహకారంతో ఫారెస్ట్ రేంజ్ ఏరియాలో విడిచిపెట్టారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.